ఉత్తరప్రదేశ్లోని జ్ఞాన్వాపి మసీదు, దీనికి సంబంధించిన కేసు దేశంలో చర్చనీయాంశంగా మారుతూ ఉంటుంది. వివిధ దశల్లో చాలామంది కూడా ఈ మధ్య బాధపడుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి తీర్పులు, ఏఎస్ఐ రిపోర్టులు ఇత్యాది అంశాలను చూసి ఆ చాలామంది ఎవరనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సరే, తాజా అప్డేట్స్ విషయానికి వస్తే ఈ కేసుకు సంబంధించి ముందుగా ఇక్కడ ఒక మసీదు కింద ఆలయం ఉందని, ఆ ఆలయాన్ని కూలగొట్టే ఆ మసీదును నిర్మించారని హిందువులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ పిటిషన్పై విచారణ చేపట్టిన కోర్టు మసీదులో సర్వే చేసి నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఏఎస్ఐ డిపార్ట్మెంట్ను ఆదేశించింది. మసీదులో సర్వే చేపట్టింది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్. నివేదికను ఇటీవలే కోర్టుకు సమర్పించింది. దానికి సంబంధించిన వివరాలు మీకు ఇదివరకే తెలిసి ఉంటాయి. ఏఎస్ఐ రిపోర్ట్లో సంచలనమైనటువంటి విషయాలు వెలుగు చూశాయి. నిజానికి అవి సంచలనం కావు, మనందరికీ తెలిసిన విషయాలే. మసీదు కింద ఆలయం ఉంది నిజమేనని తెలిపేలా చాలా ఆధారాలు లభించాయి. ఆలయాన్ని కూలగొట్టే మసీదును కట్టినట్లుగా ఆ సర్వేలో కూడా స్పష్టంగా తేలినట్లే. మసీదు కింద హిందూ సంప్రదాయపు దేవుళ్ల విగ్రహాలు, శాసనాలు సైతం లభ్యమయ్యాయి. అయితే తదనంతరం ఇప్పుడు వాదోపవాదనలు నడుస్తూ ఉన్నాయి. తాజాగా ఏంటి వెలువరించింది కోర్టు అంటే, ఇది ఒక కీలక పరిణామం అనే చెప్పుకోవాలి. జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో పూజలు చేసుకునేందుకు వారణాసి కోర్టు హిందువులకు అనుమతిచ్చింది. వారం రోజుల్లోగా హిందువులు మసీదు ప్రాంగణంలో పూజలు చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను కోర్టు ఆదేశించింది. కాగా జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో పూజలు చేసుకునేందుకు కోర్టు పర్మిషన్ ఇవ్వడంపై కాశీ విశ్వనాథ ట్రస్ట్ ఇప్పుడు స్పందించింది. పూజలకు అనుమతి రావడం కోట్లాది మంది హిందువుల అతిపెద్ద విజయమని సంతోషం వ్యక్తం చేసింది. కోర్టు చెప్పినట్లుగానే వారం రోజుల్లోగా మసీదు ప్రాంగణంలో పూజలు ప్రారంభిస్తామని కూడా తేల్చి చెప్పింది. దీంతో మెజారిటీ సెక్యులర్ హిందువులు ఉన్నారు కదా, వీరు అగమ్యగోచర స్థితిలో ఉన్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎందుకురా ఎప్పుడు ఈ మతాలు చర్చలు అని అంటూ ఉంటారు కదా ఈ సెక్యులర్ హిందువులు. సో వారిని అలా పక్కన పెడితే అసలైన హిందువులు ఎవరైతే ఉన్నారో ఇది సంతోషకరమైన వార్త అంటున్నారు. చూడాలి వీటిపై తదుపరి వాదోపవాదనలు ఎలా సాగుతాయో అన్నది. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.